బెస్ట్ అవైల్డ్ ఎబుల్ స్కూల్స్లో పెండింగ్ బిల్లులను పరిష్కరించి విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి మరియు పేరెంట్స్ అసోసియేషన్ వారు ప్రభుత్వానికి విన్నవించారు సంగారెడ్డి జిల్లాలో ఎంపిక చేసిన బెస్ట్ అవైల్డ్ ఎబెల్ స్కూళ్లకు ప్రభుత్వం నుండి గత కొన్ని నెలలుగా రావాల్సిన బిల్లులు రావడం లేదని ఇందువల్ల సంబంధించిన స్కూళ్ల యాజమాన్యాలు విద్యార్థులకు సకాలంలో పుస్తకాలు దుస్తులు మెనూ ప్రకారం ఆహారం అందించడం లేదని అన్నారు విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు అందటం లేదని విద్యార్థుల తల్లి తండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు వందలాది మంది ఎస్పీ ఎస్టీ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బెస్ట్ బెస్ట్అవైలబుల్ స్కూళ్ల యొక్క పెండింగ్ బిల్లులను మంజూరు చేసి విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు అందించాలని కోరారు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి మరియు పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయ పరిపాలన అధికారి ఎం పరమేశ్ మరియు డిప్యూటీ డైరెక్టర్ ఎస్సీ అభివృద్ధి శాఖ జిల్లా అధికారి టి అఖిలేష్ రెడ్డికి వేరువేరుగా వినతిపత్రాలు సమర్పించారు ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర పేరెంట్స్ అసోసియేషన్ నాయకులు రాజు మార్కుంది ఫోరం ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్ సహా కార్యదర్శి పాండురంగం కృష్ణతో పాటు తదితరులు పాల్గొన్నారు సంగారెడ్డి జిల్లాలో బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో మరి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు కొన్ని సీట్లు కేటాయించడం జరిగింది సరైన సౌకర్యాలు పాఠశాల యాజమాన్య విద్యార్థులకు కల్పించడం లేదు మరి ఈరోజు ఫోరం ఫోర్ పెట్టాడు సంగారెడ్డి తరఫున అదేవిధంగా పేరెంట్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ ఎస్సీ డెవలప్మెంట్ దానికి వినోద్ పత్రం సమర్పించడం జరిగింది ఏవైతే బెస్ట్ అవైలబుల్ పాఠశాలకు పెండింగ్ బిల్లులు మళ్లిచి విద్యార్థులకు సరైన సౌకర్యాలు అందించాలి సకాలంలో పుస్తకాలు కానీ వస్తువులు అదేవిధంగా వాళ్ళకు మెను ప్రకారము అట్టి పాఠశాలలో ఆహారం కానీ అల్పాహారం కానీ అందించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో నిధులు కేటాయిస్తున్నది మరి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అదేవిధంగా పాఠశాలల నిరుపేద విద్యార్థులకు వాళ్ళకు సకాలంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా బిల్లులు మంజూరు చేసి వాళ్ళ యత్తును మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని మరి రానున్న రోజుల్లో కూడా మరి రెండు వందల పైచీలు పిల్లలకు ఈ యొక్క స్కీమ్ కింద మరి పాఠశాల యాజమానాలు కల్పిస్తున్నాయి సీట్లు కల్పించి మరి వారికి నాణ్యమైన కార్పొరేట్ స్థాయిలో ప్రైవేట్ స్థాయిలో విద్యా అవకాశాలు కల్పిస్తున్నాయి కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం జిల్లా అధికారులు మరి పెండింగ్ బిల్లులు త్వ త్వరితగతిన పరిష్కరించి విద్యార్థులకు మెరుగైన విద్యా సౌకర్యాలు అందించడానికి కృషి చేయాలని మేము ఫోరం ఓ ఫోర్ బిటార్ట్ సంఘటన తరఫున అదేవిధంగా పేరెంట్స్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తాం కొన్ని సంవత్సరాలుగా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేవి చాలా మంచిగా రన్నింగ్ అయ్యాయి కానీ గత రెండు సంవత్సరాల బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అమౌంట్ అనేది ప్రతి నుండి పోవడం వల్ల పిల్లలకు మరియు చాలా నిరుపేరు వాళ్ళకు చాలా ప్రాబ్లంగా ఉన్నది వాళ్ళ పిల్లల భవిష్యత్తు అనేది ఇప్పుడు మెయిన్ చదువు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు ము భావితరాల్లో ముందుకొచ్చి ముందు ముందుకెదుతారని ఈ ప్రభుత్వం అనేది ఒక మంచి సంకల్పంతో బెస్ట్ అవైలబుల్ స్కూల్ అనేది పాఠశాల బెస్ట్ అవైలబుల్ అనేది ఒక ఏర్పాటు చేశారు కానీ ఇప్పుడు ఏంటంటే బెస్ట్ అవైలబుల్ ఆర్గనైజేషన్ ఎవరైతే నడుపుతున్నారో ఆ స్కూల్ వాళ్ళు యాజమాన్యానికి తగిన సమయాల్లో బిల్లు రాకపోవడం వల్ల పిల్లలకు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది మరియు పిల్లలతో పాటు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా కొద్దిగా ప్రా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి ప్రభుత్వానికి నేను వినియోగించేది ఏంటంటే సకాలంలో బిల్లులు చెల్లించి త్వరిత పిల్లలకు మంచి చదువులు విద్యా బుద్ధులను నేర్పి నేర్పించి ఇక్కడ వాయిదాల్లో పిల్లలకు ఎటువంటి ఆటంకం కలుగుతున్నాయి డెస్టవలపల్ ద్వారా గవర్నమెంట్కు మంచి పేరు రావాలని మనసుకులు కోరుతుంది